Hi friends, welcome to my channel. ఈ వీడియో చూస్తున్నట్లయితే లైక్, షేరు, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మన నిత్య జీవితంలో జరిగే ప్రతి చర్య చట్టాలతో అవినాభావ సంబంధం ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరికి చట్టాల మీద అవగాహన కలిగి ఉండాలి. ఈరోజు మనం ఒక లాయరు డబ్బులు తీసుకొని కేసు వాదించకుండా మోసం చేస్తే మనం ఎక్కడ కంప్లీట్ చేయాలి అంటే బార్ అసోసియేషన్ దగ్గర కంప్లీట్ చేయవచ్చు. అంటే ప్రతి మెజిస్ట్రేట్ దగ్గర, అది కోర్టులో నందు బార్ అసోసియేషన్ కమిటీ ఉంటుంది అనమాట. అక్కడ మనం కంప్లీట్ చేయాలి. సరే, ఉంటాం ఫ్రెండ్స్. ఈరోజు బాతిత్కు మరి కొంతమంది లాయర్కి డబ్బు తీసుకుని మోసం తుంగోరు మంత. అలాంటి వారిని బ్యాగ బెగ్గ కంప్లీట్ వాటుకుండవాలి ఇత్కు బార్ అసోసియేషన్ మంతే కోర్టున నగ్గే బార్ అసోసియేషన్ తగ్గ మన కంప్లీట్ వాటుకుండవాలి అనమాట. వాటుకుట్టుకు ఊరికి తగిన శిక్ష విధించే అవకాశం మంత అనమాట. సరే, మంతం ఫ్రెండ్స్.